అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ అందరికీ కూడా యూటీఎఫ్ జిల్లా పక్షాన ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. నేను పద్మజ, యూటీఎఫ్ ఉపాధ్యాయుని, యూటీఎఫ్లో జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మీకు మద్దతు తెలిపేదానికి వచ్చాను. నేను మిమ్మల్ని అందరినీ కూడా సమాజ సేవకులు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మాకు బాగా తెలుసు, ఉపాధ్యాయులకి అంగన్వాడీ వర్కర్స్కి హెల్పర్స్కి చాలా దగ్గర సంబంధం ఉంది. మన ఇద్దరికి సత్సంబంధాలు చాలా ఎక్కువ. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలల్లోనే అంగన్వాడీ సెంటర్లు ఉండటము, అంగన్వాడీ టీచర్లు కానీ హెల్పర్స్ కానీ ఎంత ఎటువంటి పనులు ఎటువంటి ఒత్తిడి ఉన్నాయో మాకు చాలా బాగా తెలుసు. కాబట్టి మిమ్మల్ని సమాజ సేవకులుగా ఎందుకు అంటున్నానంటే, మీ పాఠశాలకు కానీ మా పాఠశాలకు కానీ వచ్చే వాళ్ళు ఎక్కువగా బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన పిల్లలు మాత్రమే మన దగ్గర వస్తారు. వాళ్ళ తల్లిదండ్రులు ఉదయం వెళ్ళి సాయంత్రం పనికి వెళ్తే గాని వాళ్ళకి గడిచే పరిస్థితి ఉండని బిడ్డలు మన దగ్గరకు వస్తారు. అటువంటి బిడ్డల్ని హక్కును చేర్చుకొని మీ బిడ్డల్లాగా వారిని చూసుకుంటూ వాళ్ళకి టెన్షన్ లేకుండా, తల్లిదండ్రులకి టెన్షన్ లేకుండా ఉదయం వెళ్తే మా బిడ్డల్ని అంగన్వాడీ సెంటర్లో వదిలేసి వెళ్తే మాకు ఎటువంటి భయము లేదు, వాళ్ళు వాళ్ళ బిడ్డల్లాగా మా బిడ్డలు చూసుకుంటారు అన్న నమ్మకాన్ని, భరోసాని మీరు ఆ తల్లిదండ్రులకు ఇస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని సమాజ సేవకులు అనేసి నేను అంటున్నాను. ఈరోజు ఐసిడిఎస్ ప్రారంభించిన తర్వాత గర్భిణీలకి అనేక పౌష్టికాహారాలు ఇస్తూ రక్తహీనత నుంచి బయటపడేలాగా మీరు చేస్తున్నారు. ఒక సమాజాన్ని ఒక కుటుంబంగా చేసి ఆ గర్భిణీలందరికీ కూడా మేమున్నాం మీకు భరోసా అని శ్రీమంతాలు చేసి వాళ్ళకి భరోసాని నింపుతా ఉన్నారు. మీరు ఒక్క పని కాదు, అనేకమైన పనులు, గుడ్లు, చిక్కీలు అయితేనేమి, మీరు పౌడర్లు, పాలు, లెక్కలన్నీ యాపుల్లో ఎంత కష్టమో మాకు కూడా తెలుసు. ఎందుకంటే మా కష్టాలు మీ కష్టాలు ఒకటి. రోలు వెళ్ళి మధ్యలో పెట్టు పెట్టుకున్నట్లుగా ఉంటుందన్నమాట మన పరిస్థితి. పొద్దున్న లేస్తే అంగన్వాడీ టీచర్లు వచ్చిందే అవి ఆ యాపుల్లో చేయాలి, ఈ యాపుల్లో గర్భిణీ స్త్రీలు యాపులు చేసి వాళ్ళకి ఏమిస్తున్నాము అనేసి యాపుల్లో నింపాల. ఇంత కష్టపడి ఇంత చేస్తా అంటే ఎనిమిది గంటల పని కాదు మనం చేస్తా ఉంది, ఇరవై నాలుగు గంటలు ప్రభుత్వ సేవే, వాళ్ళ సేవే చేస్తా ఉన్నాం మనము. నిదట్లో కూడా ఉలిక్కి పడి లేసే పరిస్థితి ప్రతి అంగన్వాడీ టీచర్ హెల్పర్కి ఉందంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఈ రోజు ఇన్ని పనులు చేస్తున్నా తనిఖీల పేరుతోటి మనందరినీ ఎటువంటి భయానకమైన పరిస్థితులు సృష్టిస్తున్నారు ఈ అధికారులు అనేసి మనందరికీ తెలుసు. ఈ భయానకమైన పరిస్థితుల్ని తట్టుకొని, ఈ ఒత్తిడిని, పని ఒత్తిడిని తట్టుకొని మన ఇల్లు వాకిలి అన్ని వదిలేసి మన పనిని మనం సక్రమంగా సహృదయంతో చేస్తూ ఉంటే ఒక ఎమ్మెల్యే మీరు ఒళ్ళు బలిసి ఒళ్ళు కొవ్వెక్కి మీరు ఈ ధర్నాలు సమ్మెలు చేస్తున్నారని ఈరోజు ప్రకటిస్తాడా? ఎంత ధైర్యం ఉంటే ఆ ఎమ్మెల్యేకి ఈ రకంగా మాట్లాడతాడు. ఆ ఎమ్మెల్యేకి నేను బహిరంగంగా సవాల్ చేస్తున్నాను, రండి, ఈ అంగన్వాడీ టీచర్లు వాళ్ళ జీవిత విధానము, వాళ్ళ జీవన పరిస్థితి, మీ జీవన పరిస్థితిని పోల్చుకుందాం రండి ఒకసారి. మీ పిల్లలు ఏడ చదువుతున్నారు, మీరు ఎటువంటి జీవన విధానం చేస్తున్నారు, మీకు ఆరోగ్యం బాగా లేకపోతే ఎలాంటి హాస్పిటల్కి వెళ్తున్నారు, ఒక అంగన్వాడీ టీచరు హెల్పరు ఎటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు, వాళ్ళకి ఆరోగ్యం బాగా లేకపోతే ఎలాంటి హాస్పిటల్స్కి వెళ్తున్నారు, వాళ్ళ బిడ్డల పరిస్థితులు ఏంది, అవన్నీ ఒకసారి బేరీజు వేసుకుందాం. మీరు కడుపు నిండి మీకు అన్ని సౌకర్యాలు ఉండి మీరు అలా మాట్లాడుతూ ఉంటే, ఏ సౌకర్యాలు లేక పని ఒత్తిడితోటి మాకు జీతాలు పెంచండి, సుప్రీంకోర్టు ఇచ్చిన దాన్ని అమలు చెయ్యండి అని మేము అడుగుతున్నాం. అటువంటి అమలు చేసేదానికి కూడా మీకు మీకు ఒళ్ళు కొవ్వెక్కి వీధుల్లోకి వస్తున్నారని మాట్లాడితే అటువంటి వాళ్ళని మనము క్షమించేదానికి కూడా అర్హులు కాదు వాళ్ళు. మన దగ్గర ఉండే ఆయుధం రేపు ఏప్రిల్లో వస్తా ఉంది. మాకు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ ఎవరి యొక్క ఓట్లు మాకు అవసరం లేదు అని వాళ్ళు బహిరంగంగా మాట్లాడుతున్నారు. మనకి రేపు మొన్న పాదయాత్రలో వచ్చినప్పుడు మనకేం చెప్పారు, మీకు తెలంగాణ కంటే ఎక్కువ మెరుగైన జీతాలు ఇస్తామన్నారు, సిపిఎస్ వాళ్ళకి సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళకి మిమ్మల్ని పర్మనెంట్ చేస్తామని మళ్ళీ వాళ్ళ కబుర్లన్నీ చెప్పి మన ఓట్లన్నీ వేయించుకొని గద్దెనెక్కేసి ఈ రోజు ఆ రకంగా మాట్లాడడం ఎమ్మెల్యేలకైతేనేమి ప్రభుత్వానికైతేనేమి మంచిది కాదు అనేసి హెచ్చరిక చేస్తున్నాం. రేపొద్దున మళ్ళీ ఐదు నెలల తర్వాత మా దగ్గరకు వస్తారు, ఏ మొహం పెట్టుకుని వాళ్ళు వస్తారు. సన్నద్ధంగా ఉండాలి. మనము ప్రభుత్వాన్ని ఏం చేయాలన్నా మన ఓటు ద్వారా మనము వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఈ రోజున ఏర్పడింది. మనమంతా ఇక్కడ అంగన్వాడీ టీచర్లు అనా ఎవరైనా రకరకాల ఆలోచన బట్టి రకరకాలుగా పార్టీల వైపు ఉన్నారు. మనం ఆలోచించింది మన పార్టీలకు సంబంధం లేదు, మనకి ఎవరు ప్రయోజనం చేస్తారు, చెప్పిన మేనిఫెస్టోని ఎవరు అమలు చేస్తున్నారు అని ఆలోచన చేసి మనము రేపొద్దున వ్యవహరించాల్సిన ఈ వాళ్ళ యొక్క గొంతెమ్మ కోరికలైతేనేమి కాదు, ఈ రోజు పెరిగిపోతున్న ధరలైతేనేమి, ఒక మనిషి బతకడానికి ఎంత కావాలి అని సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత కూడా ఒక లెక్కలేనితనానికి ఇది నిదర్శనంగా నేను భావిస్తున్నాను. మీరు కూడా మనము ఈ పోరాటానికి దిగాము అంటే ఈ పోరాటం ముందర వెనక మనకి సిఐటియు, ఐఎఫ్టియు, ఐఐటియుసి అన్ని సంఘాల బలంతో మనము ఈ పోరాటానికి దిగాము. ఒకసారి చరిత్ర తిరిగేస్తే అశ్వాలతోటి గుర్రాలతోటి తొక్కించిన మన కోరికలు తీర్చుకున్న చరిత్ర అంగన్వాడీలకు ఉంది. అలాగే కలెక్టరేట్ ముట్టడి మనకి పిలుపునిస్తే ఎంతమంది పోలీసులున్నా ఎన్ని బారికేడ్లున్నా మమ్మల్ని ఆపలేవు, స్త్రీ శక్తి ముందు అవన్నీ దిగదుడిపే అనేసి అన్ని తోసుకునేసి కలెక్టరేట్ ని ముట్టడిచ్చిన చరిత్ర అంగన్వాడీలకి ఉంది. అలాగే ఈ సమ్మెను కూడా దిగ్విజయం చేసి మీరు కూడా మాలాగా పర్మనెంట్ ఉద్యోగులు అయ్యి అవుతారని ఖచ్చితంగా ఈ జెండా నీడన ఉన్న ప్రతి ఒక్క పోరాటము కూడా మనకి విజయవంతమైందని ఇంతకు ముందు నిరూపించినాము. ఈసారి కూడా నిరూపిస్తారని మిమ్మల్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you one.